సంస్కృత సుభాషితం అనువాద పద్యం 106. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: ప్రాణాయతాత్మనోభీష్టా భూతానామపి తే తథా ఆత్మౌపమ్యేన భూతేషు దయా కుర్వంతి సాధవః. భావం: మనకందరికీ జీవితం మీద ఎంత ప్రేమ ఉంటుందో వేరే ప్రాణులకు అలాగే ఉంటుంది. ఇది తెలిసిన గొప్పవారు అన్ని ప్రాణులకు తమ కరుణను చూపుతారు. సొంత జీవితంబన మనకెంత ప్రేమో ఇతర జీవుల కారీతి ఇంపగు గదా. ఇది తెలిసినట్టి మాన్యులు మదితలంచి కాంతురు సకల జీవులల్ కరుణతోడా. కాంతురు సకల జీవులల్ కరుణతోడా.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.